రెండు వేల రెండు వందల కోట్లతో ఒక ఐదు వందల మందికి ఉపాధి కల్పించేది, అది కూడా రెండోది. మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, ఇండోసోల్ది కూడా రాబోతుందని. మూడోది ఆర్సీఆర్టీ అని ఒక I T and infrastructure company, అది కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతి పెద్ద సంస్థగా, అది మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదైతే అతి పెద్ద సంస్థగా నెల్లూరుకి, నెల్లూరు జిల్లాకి రాబోతుంది. అది దాదాపు రెండు వేల కోట్లతో పెట్టుబడులతో అది ముందుకు తీసుకొస్తున్నారు. అది డెవలప్మెంట్. ఇది కాకుండా మనకుండే సిలికాతో గ్లాస్ ఇండస్ట్రీ కూడా ఒక గ్లాస్ ఇండస్ట్రీ హబ్గా నెల్లూరు జిల్లాలో తయారు చేయాలా తీసుకొస్తున్నారు. అది కూడా ఎంఓయు జరుగుతుంది. ఆ గ్లాస్ హబ్ వచ్చిందంటే గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ మన జిల్లాలో మనకుండే రా మెటీరియల్, మనకి రా మెటీరియల్ మనకి సిలికా, సిలికా మన ఇంటి ముందు ఉంది కాబట్టి ఆ ఫ్యాక్టరీలు కూడా ఒక దీనిలాగా తీసుకురావాలన్నారు, ఒక జోన్ అక్కడ ఓన్లీ గ్లాస్ ఫ్యాక్టరీస్. దాన్ని కూడా ఇప్పుడు అయితే ఒక ఫ్యాక్టరీకి అయితే సైన్ చేసి ఉన్నారు. అట్నే చాలామంది ముందుకు వస్తున్నారు.